Welcome to A P News T V. Anakapalli జిల్లా అచ్యుతాపురం ఫార్మాసెజ్ ఎసెన్షియా సంస్థలో జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన కార్మికులు, ఉద్యోగుల బాధిత కుటుంబాలకు కోటి పరిహారం చెల్లించనున్నట్లు విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఎం.ఎన్. హరేంధిర ప్రసాద్ తెలిపారు. కేజీహెచ్ మార్చురీ వద్ద బాధిత కుటుంబాలను జిల్లా కలెక్టర్ గురువారం ఉదయం పరామర్శించి ఓదార్చారు. వారితో మాట్లాడి దుర్ఘటనపై విచారం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన మీడియాతో కలెక్టర్ మాట్లాడారు. కుటుంబ సభ్యులను కోల్పోయిన వారికి నష్టపరిహారం చెల్లింపు, క్షతగాత్రులకు వైద్య చికిత్సకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. ప్రమాదంలో మృతి చెందిన వారికి ఒక్కో కుటుంబానికి వారసులకు కోటి పరిహారం చెల్లించనున్నట్లు వివరించారు. క్షతగాత్రులకు చెల్లించే పరిహారం విషయంలో ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. ఫార్మాసిటీలో జరిగిన ఉదయం అనుకోని దుర్ఘటన అని కలెక్టర్ ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల యంత్రాంగాలు సకాలంలో స్పందించి చాలా మంది ప్రాణాలు కాపాడగలిగాయని అన్నారు. ప్రమాదంలో మృతి చెందిన పన్నెండు మృతదేహాలు కేజీహెచ్కు వచ్చాయని, గురువారం మధ్యాహ్నం నాటికి పోస్టుమార్టం పూర్తి చేసి సంబంధిత మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని చెప్పారు. గాయపడిన వారిలో పది మంది విశాఖపట్నంలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలిపారు. వెంకోజీపాలెంలోని మెడికవర్ ఆసుపత్రిలో ఏడుగురు, కిమ్స్ ఆసుపత్రిలో ముగ్గురు చికిత్స పొందుతున్నారని వెల్లడించారు. వారంతా ప్రస్తుతం బాగానే ఉన్నారని అన్నారు. మిగిలిన వారు అనకాపల్లి జిల్లాలోని ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని వివరించారు. మొత్తం నలభై ఒక్క మంది గాయపడ్డారని చెప్పారు. దుర్ఘటనపై పూర్తిస్థాయి విచారణ చేస్తామని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికే అనకాపల్లి జిల్లా కలెక్టర్, ఎస్పీలతో మాట్లాడామని, తదుపరి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
కూడా చెప్పడం జరిగింది.
సెల్ వెనక్కి
దయచేసి ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి వారు కూడా మన వైజాగ్ విశాఖపట్నం జిల్లాకి రాబోతున్నారు. మన హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరినీ కూడా సార్ కలవనున్నారు. అదేవిధంగా సైట్లో కూడా మనకి వెళ్తారు అనుకుంటున్నాను. అక్కడ కూడా డీబ్రీఫింగ్ అనేది జరుగుతుంది. వాళ్ళు డెఫినెట్గా తప్పు ఎవరి మీదైనా ఉంటే తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు ఉంటుంది, శిక్ష ఉంటుంది. అది పక్కన పెడితే మీ బాధ తప్పకుండా సార్ అర్థం చేసుకుని వాళ్ళతో మాట్లాడి మనము ప్రతి కుటుంబానికి, చనిపోయిన వారి కుటుంబానికి కోటి రూపాయలు
భవిష్యత్తులో జరుగుతుందో లేదో పక్కన పెట్టండి. ఇప్పుడు జరిగిందని సమాధానం అయితే అది చెప్పండి.
దాని మీద దాని తప్పకుండా తప్పకుండా దాని మీద దాని మీద అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు, దాని మీద పూర్తి స్థాయిలో వినండి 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 యజ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని అందరూ కోరుతున్నారు. దానికి సంబంధించి అనకాపల్లి జిల్లా కలెక్టర్ వర్యులు, అదేవిధంగా ఎస్పీ వర్యులు ఆల్రెడీ టీమ్స్ పురమాయించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఓకే సార్, దయచేసి మీరు అర్థం చేసుకోండి. I know మీరు నేను ఎంత మాట చెప్తే పోయిన ప్రాణాలు ప్రాణాలు వెనక్కి తిరిగి రాదు. మీ బాధ నాకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. బట్ మనము మనం ముందుకు వెళ్ళాలి. మనము వాళ్ళ వాళ్ళకి మాకు డిగ్నిఫైడ్గా వాళ్ళని ఒక చివరి గౌరవ మనము
ఇప్పుడు సార్ మీ మాట అర్థమైంది.
ఇప్పుడు పోస్ట్ మార్టం ఎందుకు లేట్ అవుతుంది?
Post mortem వాళ్ళు కాంపన్సేషన్ గురించి అడిగి మనము ఆ, వాళ్ళు కొద్దిగా ఆందోళన చేశారు. వాళ్ళకి వివరించడం జరిగింది. కాంపన్సేషన్ ఎట్టి పరిస్థితిలో వాళ్ళకి ఆ, దాదాపు వన్ క్రోర్ మనము ప్రతి ఫ్యామిలీకి కూడా ఇవ్వడం జరుగుతుందని క్లారిఫై చేయడం జరిగింది. సో అందువల్ల వాళ్ళందరూ కూడా ఇప్పుడు పోస్ట్ మార్టం ప్రొసీడ్ చేస్తామని ఒప్పుకున్నారు. ఆల్రెడీ కొన్ని ఫ్యామిలీస్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అక్సెప్ట్ చేసుకుని ఆల్రెడీ కొంతమంది బాడీస్ రిసీవ్ కూడా చేసుకుని వెళ్ళారు.
సార్, గాయపడిన వారికి ఎంత ఇస్తున్నారు సార్?
సార్, క్షతగాత్రులకు ఎంత ఇస్తున్నారు సార్? క్షతగాత్రులు ఎంత ఇస్తున్నారు సార్?
గాయపడిన వారికి
గాయపడిన వారికి ఎంత ఇస్తున్నారు ఎక్స్పెక్ట్?
గాయపడిన వారికి మనకి ఎక్స్టెంట్ ఆఫ్ ఇంజురీ బట్టి ఉంటుందండి. అది ఇంకా గవర్నమెంట్ డిసైడ్ చేసి అనౌన్స్ చేస్తుంది.
అన్న నాయుడు అన్న కొంచెం అనుకోండి.
సార్, మెడికవర్లో ఎంతమంది ఉన్నారు? అనకాపల్లి ఎంతమంది ఉన్నారు? వేరే హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు?
మెడికవర్లో మన దగ్గర ఏడుగురు ఉన్నారండి. ఆ, మొత్తం మీద నలభై ఒక్క మంది గాయపడ్డారు. మిగతా వాళ్ళు ఏడుగురు తప్ప మిగతా వాళ్ళంతా వివిధ హాస్పిటల్లో ఉన్నారు. కొంతమంది ఆ, ఆ కిమ్స్ ఐకాన్లో ఉన్నారు, కొంతమంది ఆ, అనకాపల్లి హాస్పిటల్స్లో ఉన్నారండి. కిమ్స్లో అయితే ముగ్గురు, మన జిల్లాలో అయితే పది మంది ఉన్నారు.
సార్ క్యాష్
మిగతా వాళ్ళంతా కూడా అనకాపల్లి జిల్లాలో ఉన్న సంబంధించిన హాస్పిటల్స్లో ఉన్నారండి.
పోస్ట్ మార్టం ఎప్పుడు కంప్లీట్ అయ్యే అవకాశం ఉందండి?
సార్, మిగతా బాడీస్ కూడా ఇక్కడ మిగతా
పోస్ట్ మార్టం మనం ఆ, ఎక్కువ టీమ్స్ పెట్టాము. In another three hours maximum we will complete అండి.
సార్, మిగతా బాడీలు కూడా ఇక్కడ అనకాపల్లి నుంచి ఇక్కడ
సార్, మిగతా బాడీస్
సార్ అన్ని ఐడెంటిఫై చేశారా?
తీసుకొచ్చే అవకాశం ఉందంటారా?
ఇంకేమైనా ఉన్నాయా సార్?
లేదండి, లేదు, మిగ- అంతే. మన మనకి మనకు పంపించిన పన్నెండు బాడీస్ మాత్రమే మనము ఇక్కడ పోస్ట్ మార్టం చేసి పంపడం జరుగుతుంది. మిగతాది అనకాపల్లి అండ్ ఎన్టీఆర్ హాస్పిటల్లోనే చేయించడం జరుగుతుంది.
సార్, రెస్క్యూ కంప్లీట్ అయినట్టేనా?
ఇంకా ఏమున్నాయి సార్?
ఇంకేమైనా ఉన్నాయా సార్?
రెస్క్యూ అండ్ కంప్లీట్ అయినట్టే అండి. అక్కడ that they can comment better. వాళ్ళకి పరిస్థితి
ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఏమైనా ఉందా సార్? మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
యాజ్ ఆఫ్ now లేదండి. యాజ్ ఆఫ్ now నాకు తెలిసిన వరకు అందరు కూడా స్టేబుల్గానే ఉన్నారు. మనము ప్రోగ్నాసిస్ ఎలా ఉంటుందని మనం మనకి చెప్పలేము.
ఓకే ఓకే.
సార్, మెడికవర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందండి?
మొత్తం పదిహేడు మంది మీరు అనౌన్స్ చేశారు
సారీ అండి,
మెడికవర్ మెడికవర్లో ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో వాళ్ళ పరిస్థితి కొద్దిగా
వాళ్ళు ప్రస్తుతానికి మన స్టేబుల్గానే ఉన్నారండి. వాళ్ళు విష
సార్. ఇప్పటి వరకు
ప్రమాదం అయితే.
విషాదకరంగా ఆ, మనం ఏం లేదు.
ఇప్పటివరకు అఫీషియల్గా ఎంతమంది సార్ చనిపోయింది?
అఫీషియల్లీ అంటే they have the figures, I can't comment. They have the figures. Anakapalli district have the figures.